కాకతీయ యూనివర్సిటీ నుండి. ప్రస్తుతం ఖాళీ ఉన్న అన్న అన్న దగ్గర ట్రైనింగ్ కోసమని అన్న దగ్గరికి వచ్చిన. అన్న బా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అదే విధంగా ఇప్పుడు మనకు వెదరింగ్ అంటే ఏందో ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పాడు.
రైట్, ఓకే. వెదరింగ్ అన్నారు కదా, వెదరింగ్ అంటే ఏంటంటే ఒక రాక్ అనేది composition of some assemblies of minerals, minerals కలిసినప్పుడు ఒక రాక్ ఏర్పడుతుంది. ఆ రాక్ అనేది వెదరింగ్ లోన్ అవుతుంది. వెదరింగ్ అంటే ఏంటంటే temperature, chemical active players, pressure, భూమి అనేది భూమి లోపల ఉన్న అంతర్భాగంలో టెంపరేచరు, సూర్యుని వచ్చే కిరణాల నుండి భూమి లోపల జరిగే రసాయన చర్యల వలన ఈ ఏదైతే ఫ్రెష్ రాక్ ఉందో, అవుట్ క్రాప్ ఉందో, అవి చాలా వెదరింగ్ అనే కండిషన్ అంటే దాంట్లో ఉన్న రియల్ కండిషన్ అనేది మార్పుకు లోన్ అవుతుంది. అలాంటి లోన్ అయినప్పుడు ఇది రాయి ఉంది కదా, ఇది అవుట్ క్రాప్. మరి అవుట్ క్రాప్ అనేది దీనిపైన చూడండి, ఎంత ఇట్లా పెలుసులు పెలుసులు లేచిపోతుంది. ఇట్లా పెలుసులుగా లేచిపోతుందంటే అర్థం ఏంటంటే ఇదంతా.